ఎలా ఉన్నారండి అందరూ? మీరు అంటే ఇంకా మిగిలిన వాళ్ళు జాయిన్ అవుతారు. జాయిన్ అయ్యే లోపు జస్ట్ మనం మన టాపిక్లోకి వెళ్దాము. జస్ట్ ఒకలో ఒకలో వస్తున్నారు. జనరల్గా మన ఎయిట్ అన్నా అంటే ఆటోమేటిక్గా ఎయిట్ టెన్ అయిపోతుంది నాకు తెలుసు. సో ఇక్కడ మీకు మెసేజ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, మెసేజ్ అనే ఆప్షన్ ఉంటుంది, మీరు అది యూజ్ చేయొచ్చు. ఒకవేళ మాట్లాడడం మీకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించినా మెసేజ్ అనే ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ మెసేజ్ అని యూజ్ చేయొచ్చు. లైఫ్కి సంబంధించిన విషయం. ఈ రోజు మన కరోనా వచ్చిన తర్వాత ఎవరు అవునన్నా కాదన్నా, ఒక ఉద్యోగస్తుడు కానీ ఒక బిజినెస్ మ్యాన్ కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా దుర్భరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. బట్ ఏంటంటే ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి ఏంటంటే ఎటువంటి ఇష్యూ లేదనమాట. ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి ఏంటంటే వాళ్ళు అసలు they they are not bothering about anything is happening here. So because ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్లో ఎటువంటి చేంజ్ లేదు. ఇన్ఫాక్ట్ గట్టిగా మాట్లాడితే ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు ఇంకా ఎఫెక్టివ్ గా ఇంకా అగ్రెసివ్ గా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు అనమాట. సో ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లోని. సో కాబట్టి ఇప్పుడు now just I wanted to, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే నేను షేర్ చేస్తున్నానండి. I'm sharing like some other P P T. So ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, నా క్వశ్చన్ ఏంటంటే బిజినెస్ ఆఫ్టర్ కరోనా. ఇప్పుడు మీలో ఎవరెవరు బిజినెస్ ఫీల్డ్ లో ఉన్నారు, ఎవరెవరు జాబ్ చేస్తున్నారు అన్న విషయాన్ని మనం కూలంకషంగా ఇప్పుడు నా తాలూకా వాట్సాప్ నెంబరు మీ దగ్గర ఉంది. జనరల్ గా మీరు గ్రూప్స్ లో ఉన్నారు కాబట్టి ఆ గ్రూప్ లోని నా నెంబరు మీరు ట్రాక్ చేయొచ్చు. నాకు డైరెక్ట్ గా మీరు పర్సనల్ మెసేజ్ పెట్టండి. మీరు బిజినెస్ చేస్తున్నారా, జాబ్ చేస్తున్నారా, సో ఏంటి మీ రిక్వైర్మెంట్, ఫ్యూచర్ లో మీ ప్లాన్స్ ఏంటి అనేది నాకు పెట్టండి. పెడితే అప్పుడు నేను మీకు కరెక్ట్ గా నేను ఎఫెక్టివ్ గా నేను క్లాస్ డిజైన్ చేయగలుగుతాను. రైట్, ఇప్పుడు పాయింట్ లోకి వచ్చినట్టయితే business after corona. So corona మన సిచ్యువేషన్ లో ఉన్నాము ఇప్పుడు. యా యా మీరు రాజశేఖర్ గారు మీరు జాబ్ చేస్తున్న విషయం చెప్తున్నారు, thank you very much. But ఏంటంటే ఇక్కడ నాకు మీరు పర్సనల్ గా వాట్సాప్ లో పెట్టండి, మీరు జాబా బిజినెస్, మీరు పెట్టాల్సిన విషయాలు నెంబర్ వన్ చెప్తున్నాను చూడండి. మీరు జాబ్ చేస్తున్నారా బిజినెస్ చేస్తున్నారా? జాబ్ అయితే మీ డిఫికల్టీ ఏంటి, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? బిజినెస్ అయితే మీ డిఫికల్టీ ఏంటి, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? సో నాలాంటి ఒక బిజినెస్ మెంటర్ దగ్గర నుండి, బిజినెస్ కన్సల్టెన్సీ కన్సల్టెంట్ దగ్గర నుండి మీరు ఏ రకమైన సజెషన్స్ are ఏ రకమైన సర్వీస్ కావాలనుకుంటున్నారు అన్న విషయాన్ని మీరు డీటెయిల్డ్ గా నాకు మీరు పర్సనల్ వాట్సాప్ లో నాకు పెట్టినట్టయితే నేనేం చేస్తానంటే రేపు యాక్చువల్ గా మనకు కావాల్సిన పాయింట్ లోకి వద్దాం. Business after corona. So corona వచ్చిన తర్వాత మన పరిస్థితి ఏంటి అంటే డెఫినెట్ గా చిన్న చిన్న బిజినెస్ పీపుల్ దగ్గర నుండి పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ వరకు చాలా దుర్భరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారండి. ఒక కిరాణా షాప్ వాళ్ళు, ఒక మెడికల్ షాప్ వాళ్ళు, తర్వాత ఇంకా గట్టిగా మాట్లాడితే ఒక హాస్పిటల్స్, లేదంటే కొంతమంది ఆన్లైన్ ట్రైనింగ్ వాళ్ళు వరకు బాగానే ఉంది, బట్ మిగిలిన వాళ్ళందరికీ కూడా సిచ్యువేషన్ బ్యాడ్ గా ఉంది. సో మరి అలాంటప్పుడు మీరు చేస్తున్న బిజినెస్ కి ఏంటి నెక్స్ట్ స్టెప్ అన్నది మీ క్వశ్చన్ అయినట్టయితే ఈ పీపీటీ మీకు క్లియర్ గా అర్థమవుతుంది. రైట్, నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే we should change all the strategies అన్నమాట. అంటే ఇక్కడ నా వెర్షన్ ఎలా ఉందంటే, being a senior business person we should change all the strategies. Once ఏంటంటే మనం ఒక ఫేజ్ నుండి ఇంకో ఫేజ్ లోకి ఎంటర్ అయ్యాం కాబట్టి ఇప్పుడు మన కైండ్ ఆఫ్ బిజినెస్, మనం చేయాల్సిన బిజినెస్ ఇంతవరకు చేసినట్టుగా కాకుండా డిఫరెంట్ వేలో డిఫరెంట్ పందాలో మనం చేయాల్సి వస్తుంది. మోస్ట్లీ ప్రిఫరింగ్ ఆన్లైన్ అన్నమాట. ఇక్కడ మనం ఆన్లైన్ అనేది చాలా ఎక్కువగా మనం యూజ్ చేసుకోవాలి. కాబట్టి మన స్టూడెంట్స్ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, సజెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు ఆన్లైన్ లో ఎంత వీలైతే అంత మీరు ఎక్స్పర్టైజ్ సంపాదించండి. అంటే ఇంటర్నెట్ వాడడం అనేది బాగా అలవాటు చేసుకోండి. ఇంటర్నెట్ వాడడం అంటే యూట్యూబ్ లో సినిమాలు చూడడము, ఫేస్బుక్ చూడడం, ఇన్స్టాగ్రామ్ చూడడము, లేదంటే నెట్ఫ్లిక్స్, ఇది కాదండి ఇంటర్నెట్ అంటే. ఇంటర్నెట్ లో అవన్నీ ఒక పార్ట్ మాత్రమే. బట్ ఇంటర్నెట్ అనేది ఒక మహాసముద్రము. కానీ మనలాంటి వాళ్ళందరూ ఇంటర్నెట్ లోకి వచ్చిన తర్వాత ఒక యూట్యూబ్ మనల్ని కట్టిపడేస్తుంది, ఒక ఫేస్బుక్ కట్టిపడేస్తుంది. ఒక గంట రెండు గంటలు యూట్యూబ్ లోనే ఉంటాం, గంట రెండు గంటలు ఫేస్బుక్ లో ఉంటాం, మన పుణ్యకాలం కాస్త వేస్ట్ అయిపోతుంది. సో అది జరగకూడదంటే డెఫినెట్ గా ఏంటంటే మీరు దానికి చాలా తక్కువ ప్రయారిటీ ఇవ్వాలన్నమాట. ఎంటర్టైన్మెంట్ కి ఒక ఫైవ్ పర్సెంట్ ఇవ్వండి ప్రయారిటీ, లేదంటే టెన్ పర్సెంట్ ఇవ్వండి, రోజు గంట ఇవ్వండి ప్రయారిటీ. మిగిలిన టైం అంతా కూడా ఇంటర్నెట్ యూజ్ చేయడం అనేది బాగా అలవాటు చేసుకోవాలి. ఎంత ఎంత బాగా అంటే అంత బాగా అలవాటు చేసుకోవాలి. అది మీరు ఫస్ట్ స్టెప్ అండి. అది మీరు అలవాటు చేసుకోగలిగితే సో రాబోయే రోజుల్ని మీరు ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. నేను సీరియస్ గా చెప్తున్నాను, జాగ్రత్త వినండి. ఇంటర్నెట్ ఎంత బాగా, at the same time terms and conditions apply. బాగా ఇంటర్నెట్ యూజ్ చేయడం అంటే సినిమాలు చూడడం కాదు, ఫేస్బుక్ చూడడం కాదు, వాట్సాప్ చూడడం కాదు, నెట్ఫ్లిక్స్ చూడడం కాదు. అవన్నీ కూడా only five percent, remaining ninety five percent ఏంటంటే చాలా ఉంది ఇంటర్నెట్ ప్రపంచం. దాన్నంతా మీరు జల్లెడ పట్టేసి నావిగేషన్ అంటాం అనమాట. అటు దిట్టు ఇటు దిట్టు డైరెక్ట్ గా వెబ్సైట్స్ లోకి వెళ్ళి అది ఓపెన్ చేసి ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేసి ఆ డేటా ఉంటే డేటా ప్రిపేర్ చేసి, సో అలాగే ఎంత వీలైతే అంత internet, online banking, e commerce, వెబ్సైట్లు ఇవన్నీ మీరు ప్రాక్టీస్ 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 చేస్తూ ఉండాలండి డెఫినెట్ గా మనం. ఎందుకంటే సిచ్యువేషన్స్ బట్టి మనం వెళ్ళాలి కానీ మన గురించి సిచ్యువేషన్స్ మారవు. అది మీరు అమితాబ్ బచ్చన్ అయినా అవ్వండి, ప్రణబ్ ముఖర్జీ అయినా అవ్వండి, మెగాస్టార్ చిరంజీవి అయినా అవ్వండి, లేదంటే కేసీఆర్ అయినా అవనివ్వండి, ఎవరైనా సరే పరిస్థితులను బట్టి మనం చేంజ్ అవ్వాల్సిందే. మన బట్టి పరిస్థితులు మారు. ఇప్పుడు పరిస్థితులను బట్టి మీరు చేంజ్ అవ్వాలి, నేను చేంజ్ అవ్వనంటే అవ్వదు. మీరు ఇంటర్నెట్ ని మీ ఒక్కొక్క నిత్యావసర వస్తువుగా మీ చేతిలో పెట్టుకోవాలి. అది పెట్టుకున్నప్పుడు మాత్రమే మీరు రాబోయే రోజుల్ని మీరు ఫైట్ చేయగలుగుతారు. అది నేను సీరియస్ గా చెప్తున్నాను. ఇంటర్నెట్ మీద ఫుల్ ప్రాక్టీస్ అండ్ కమాండ్ అనేది ఉండాలి. సో అయితే ఈ రాబోయే రోజుల్లో ఈ బిజినెస్ సంబంధించి మోస్ట్లీ ప్రిఫరింగ్ ఆన్లైన్ అన్నమాట. సో అయితే ఇక్కడ చూస్తే ఇక్కడ నేను ఒక సిక్స్ పాయింట్స్ చెప్తున్నానండి.
ఈ ఈ బిజినెస్ లో ఒక ఒక ఆరు పాయింట్స్ కి మీరు ఎస్ చెప్పాల్సి ఉంటుందండి, ఒక మూడు పాయింట్స్ కి నో చెప్పాల్సి ఉంటుంది. ఆరు పాయింట్స్ కి ఎస్ చెప్పాల్సి ఉంటుంది, మూడు పాయింట్స్ కి నో చెప్పాల్సి ఉంటుంది. అంటే అవి ఏంటంటే నెంబర్ వన్ ఏంటంటే మనకు కావాల్సిందండి కన్సిస్టెన్సీ ఆఫ్ the income అండి. కన్సిస్టెన్సీ ఆఫ్ the income అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఫ్యాషన్ బిజినెస్ రన్ చేస్తున్నాను. ఆ ఫ్యాషన్ బిజినెస్ లో నాకు ఒక టైంలో నెలకి లక్ష రూపాయలు ప్రాఫిట్ మిగిలింది, ఒక టైంలో నెలకి లక్ష ఇంకా ఎక్కువ మిగిలింది, ఒక టైంలో నెలకి ఏమీ మిగలలేదు. ఈ కరోనా టైంలో నెలకి మళ్ళీ నా చేతులకు పడ్డది, అంటే మైనస్ అన్నమాట. మీకు అర్థమైందా? అంటే ఒక టైంలో ఎక్కువ ఇన్కమ్, ఒక టైంలో తక్కువ ఇన్కమ్. సో దాన్ని కన్సిస్టెన్సీ అంటారు. ఒక టైంలో ఇన్కమ్ లేదు, ఒక టైంలో లాసు, మళ్ళా తిరిగి మళ్ళా నేను ప్రతి నెల లక్షల్లో పెట్టాల్సి రావడం, దాన్ని ఏమంటారంటే కన్సిస్టెన్సీ అనరండి. అంటే మీకు కావాల్సింది ఏంటండి అంటే కన్సిస్టెన్సీ ఆఫ్ the income కావాలండి. అంటే ఎవ్రీ మంత్ ఒక స్టాండర్డ్ ఇన్కమ్ కావాలి, మంచి ఇన్కమ్ కావాలి. That is one thing అండి. This is definitely everybody needs. And రెండోది ఏంటంటే మీరు ఏ బిజినెస్ చేసుకున్నా సరే మీరు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకోకండి. ఇప్పుడున్న స్టేజ్లోని మీరు ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు అక్కడ బ్యాంక్ లో లోన్ తీసుకొని అది చేసి ఇది చేసి పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు పెట్టేయడానికి మీరు ముందుకు రాకండి. స్లో అండ్ స్టడీలో వెళ్ళండి. ఇది కూడా మనందరూ దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ థర్డ్ వన్ ఏంటంటే స్మార్ట్ వర్క్ అండి. స్మార్ట్ వర్క్ అంటే ఏంటండి? స్మార్ట్ వర్క్ అంటే ఇప్పుడు ఈ రోజుల్లోని ఇప్పుడు మీరు నేను నేను చెప్పినట్టుగా నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ తప్పితే మిగిలిన ten percent of the people వాళ్ళు ఇంతకు ముందు నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తున్న వాళ్ళు ఈ కరోనా టైంలో నెలకి లక్ష మించి రెండు లక్షలు, మూడు లక్షలు, పది లక్షలు కూడా సంపాదించడం జరిగింది ఈ మధ్య కాలంలో. అంటే దాన్ని ఏంటంటే స్మార్ట్ వర్క్ అంటారనమాట. అంటే ఎప్పుడు ఎక్కడ ఆ మనం అవకాశాలను ఎత్తుక్కోవాలి. అంటే మీరు ఇక్కడ ఒక ఎడారి లాంటి ప్లేస్కి వెళ్ళారనుకోండి, అక్కడ కూల్ డ్రింక్లు అమ్మొచ్చు. సో అంటే అక్కడ ఏంటంటే మీకు టార్గెటెడ్, అంటే అక్కడ రిక్వైర్మెంట్ ఏముంది, ప్రాబ్లం ఏముంది, దానికి సొల్యూషన్ ఏంటి, ఈ రెండు కూడా మీరు చూడాలి. ప్రాబ్లం ఏంటి, సొల్యూషన్ ఏంటి. ప్రాబ్లం ఏంటో మీరు తెలుసుకునే దానికి సొల్యూషన్ ఇస్తే అదే బిజినెస్, నేను చెప్పినా ఎవరు చెప్పినా సరే. సో కాబట్టి ఏంటంటే మీరు విపరీతమైన హార్డ్ వర్క్ చేసేసి జస్ట్ మొత్తం మెటీరియల్ అక్కడ నుండి ఇక్కడికి, అక్కడ నుండి ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకొని ఎక్స్పోర్ట్ చేసుకొని రోజుకి ఇరవై నాలుగు గంటలు కష్టపడిపోయి భోజనం లేకుండా ఫ్యామిలీతో స్పెండ్ చేయకుండా జస్ట్ కష్టపడిపోయి హెల్త్ పాడు చేసుకొని అది వద్దండి. సో దానికి మనం గుడ్ బై చెప్పాలి. సో మనకు కావాల్సింది ఏంటంటే స్మార్ట్ వర్క్ కావాలి. స్మార్ట్ వర్క్ కావాలి. నేను ఇందాక చెప్పినట్టుగా లెస్ ఇన్వెస్ట్మెంట్, మీరు ఇన్వెస్ట్మెంట్లు అవి పెట్టుకోకండి ఎక్కువగా. And consistency of the income ఉండాలి. మీరు ఏం చేసినా సరే మీకు కన్సిస్టెన్సీ ఉండాలి. ఎవ్రీ మంత్ కూడా ఈ కరోనా లాంటివి ఇంకోటి ఏది వచ్చినా సరే నాకు ఇబ్బంది ఉండకూడదు. నా లైఫ్ నాకు చక్కగా నా ఫ్యామిలీకి, నా పిల్లలకి, నా పేరెంట్స్కి, అందరికీ, నా మీద ఎవరైతే డిపెండ్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా సేఫ్గా హ్యాపీగా ఉండాలి. That is my goal అనమాట. So consistency of the income, less investment and smart work. So smart work అంటే చెప్పాను. తర్వాత ఇన్బౌండ్ మార్కెటింగ్ అండి. సో ఇన్బౌండ్ మార్కెటింగ్ అంటే తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్ నాకు మీ గ్రూప్ లోనే నాకు మీ గ్రూప్లోనే ఒకరి ఒకరిద్దరు నాకు అడిగారండి. యాక్చువల్గా మీ గ్రూప్లోనే కొత్తగా ఎంటర్ అవుతున్న వాళ్ళు నన్ను అడిగింది ఏంటంటే, నాకు లీడ్స్ కావాలండి అని చెప్పి అడుగుతున్నారు. లీడ్స్ ఎలా వస్తాయండి? లీడ్స్ ఎలా వస్తాయి? మన ఫేస్బుక్ ద్వారా వస్తాయి, లేదంటే జస్ట్ డైల్కి డబ్బులు కట్టడం ద్వారా వస్తాయి, లేదంటే గూగుల్లో యాడ్వర్డ్స్ అని కొన్ని ఉంటాయి అన్నమాట. అలాంటి యాడ్స్ యూజ్ చేయడం ద్వారా కూడా మనకి లీడ్స్ వస్తాయి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, లీడ్స్ వచ్చినంత మాత్రాన మనం బిజినెస్ చేయగలుగుతామా? ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్లో లీడ్ జనరేషన్ జరిగింది అంటే మీకు వంద లీడ్స్ వచ్చినాయి. ఆ వంద లీడ్స్కి మళ్ళీ మీరు కాల్ చేసుకోవాలి. కాల్ చేసుకొని ఏం చేస్తారు మీరు? ఏది ఫర్ ఎగ్జాంపుల్ ఒక ల్యాప్టాప్లు అమ్ముదాం అనుకున్నారు, దాని గురించి మీకు డేటా కొన్నారు. ఆ డేటాలో స్టూడెంట్స్ వెయ్యి మంది ఉన్నారు. ఆ వెయ్యి మందికి ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేసి చెప్తున్నారు అనమాట. సో ఇలాగా so and so laptop so and so price, so బయట అయితే అంత ఉంది, నా దగ్గర అయితే ఇంత ఉంది, ఈ ఆఫర్ రెండు రోజులు మాత్రమే ఉంది, మీరు కొనండి. సో ఈ రకంగా మీరు చెప్పుకుంటూ వెళ్తున్నారు, ఇది సేల్ చేస్తున్నారు అనమాట. సో దీన్ని ఏమంటామంటే అవుట్ బౌండ్ మార్కెటింగ్ అంటాం. సో ఇప్పుడు ఈ రోజున్న రోజుల్లో అవుట్ బౌండ్ మార్కెటింగ్కి సరైన వాల్యూ లేదు. సో మీ ఇంటికి వచ్చి ఎవరైనా ఇది కొనండి అంటే మీరు ఎలా చూస్తారు? నేనైతే ఎలా చేయను. ఎందుకనంటే అది అవుట్ బౌండ్ మార్కెట్ అంటే చాలా మంది ఇప్పుడు మీరు కూడా ఎవరో సేల్స్ మెన్స్ వస్తారు, ఎక్కడ ఎంకరేజ్ చేస్తాం మనం? ఏం చేయలేము. ఎందుకనంటే సో వాడి అవసరం మీద వాడు వచ్చాడు అన్నదే అవుట్ బౌండ్ మార్కెటింగ్ అనమాట. అలాగే ఎవరైనా మీకు కాల్ చేసినా సరే ఆ ప్రొడక్ట్ ఎంత మనకు అవసరం అన్నది పక్కన పెట్టి ఇమీడియట్ గా నాకు డిస్టర్బ్ చేయక, నువ్వు కాల్ చేయక, నువ్వు అసలు నా నెంబర్ ఎవరు ఇచ్చారు అని గట్టిగా మాట్లాడితే తిట్టే అవకాశం కూడా ఉందన్నమాట. సో దాన్ని ఏమంటారంటే కోల్డ్ కాలింగ్ అంటారు. అంటే ఒక డేటా తీసుకుని వాళ్ళకి కాల్ చేసి మన ప్రొడక్ట్ అమ్మడం. ఓకే, సో మన కంపెనీ గురించి మన సర్వీసెస్ గురించి చెప్పి వాళ్ళతో గట్టిగా మనం మోటివేట్ చేసుకోవడం. సో ఆ టైప్ ఆఫ్ సేల్స్ అనేవి ఏంటంటే ఈ రోజుల్లో వర్కౌట్ అవ్వండి. సో ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఇన్బౌండ్ మార్కెటింగ్. ఇన్బౌండ్ మార్కెటింగ్ అంటే ఏంటంటే ఫలానా శ్రీనివాస్ అనే ఆయన అతని నెంబరు వెబ్సైట్లో పెట్టి ఈ శ్రీనివాస్ అన్న ఆయన ఈ సర్వీస్ ఇస్తున్నాడు అన్నప్పుడు ఆ శ్రీనివాస్ అన్న ఆయన గురించి వీళ్ళంతా కంప్లీట్గా స్టడీ చేసి స్టడీ చేసి ఏంటి అతను ఏం సర్వీస్ ఇస్తున్నాడు, డిజిటల్ మార్కెటింగ్ సర్వీసా, ఏంటి బాగా ఇస్తాడా, నాకు డిజిటల్ మార్కెటింగ్ సర్వీస్ కావాలి అని వాడు ఎతికి నిజంగానే శ్రీనివాస్ అన్న ఆయన డిజిటల్ మార్కెటింగ్ సర్వీస్ బాగా ఇస్తాడని ఒక డెసిషన్కి వచ్చి అప్పుడు వాడు ఏం చేస్తాడంటే నాకు ఫోన్ చేస్తాడనమాట. సో అంటే ఏంటంటే ఇక్కడ ఫస్ట్ స్టెప్ ఏంటంటే నాకేం కావాలంటే నన్ను పక్కన పెట్టండి, ఫలానా సుబ్బారావు అని ఆయన ఉన్నాడు, సుబ్బారావు అన్న ఆయన వాడికి ఏం కావాలన్నది వాడే గుర్తుపెట్టుకుంటాడు, వాడే తెలుసుకుంటాడు. వాడికి ఏం కావాలి, వాడి బిజినెస్ ప్రమోషన్ కావాలి అంటే నాకు డిజిటల్ మార్కెటింగ్ కావాలి, సుబ్బారావుకి డిజిటల్ మార్కెటింగ్ కావాలి. అప్పుడు రెండో స్టెప్ ఏంటంటే ఎవడు బాగా చేస్తాడు డిజిటల్ మార్కెటింగ్ అన్న అన్నప్పుడు గూగుల్ ఎతుకుతాడు.
లేదంటే ఫేస్బుక్లో ఎతుకుతాడు, లేదంటే రెఫరెన్సెస్ ద్వారా ఎతుకుతాడు. సో ఎతుకున్నప్పుడు ఒక రెండు మూడు ప్లేసెస్లోని జస్ట్ ఏంటంటే ఇది ఫలానా Srinivas Sarakadam, లేదంటే ఇంకో పర్సన్, లేదంటే ఇంకో పర్సన్, ఒక ఐదు ఆరు ఉన్నారని తెలుస్తుంది అతనికి. అది రెండో స్టెప్ అనమాట. ఫస్ట్ స్టెప్ ఏంటంటే నాకేం కావాలి, రెండో స్టెప్ ఏంటంటే ఎక్కడ దొరుకుతుంది, మూడో స్టెప్ ఏంటంటే నాకు కాల్ చేస్తారు, వాళ్ళే కాల్ చేస్తారు. దాన్ని ఇన్బౌండ్ మార్కెటింగ్ అంటారు. అంటే మీరు కాల్ చేసే బదులు మీకు కాల్ వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే మీ సర్వీస్ వాడికి కావాలి, మీ ప్రొడక్ట్ వాడికి కావాలి. సో మీరు మీ దగ్గరికి కాల్ తెచ్చుకునేటట్టుగా మేనేజ్ చేయగలిగితే సో మనం ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయిపోయినట్టే. ఏ బిజినెస్లో అయినా సరే మీకు ఇన్బౌండ్ జరిగినట్టయితే మీ బిజినెస్ సక్సెస్ అయిపోయినట్టే. అది దృష్టిలో పెట్టుకోండి my dear friends. Inbound marketing is very very important. అంటే కరోనా తర్వాత ఇంకా చాలా ఇంపార్టెంట్. సో దీన్ని మనం బేస్ చేసుకొని సో మీరు తీసుకునే స్టెప్స్ తీసుకోవాలి. అంతేగాని ఒక వంద మంది డేటా తీసుకొని వంద మందికి మీరు కాల్ చేసినా సరే వంద మందిలో ఒక్కరు కూడా దేనికి జాయిన్ అవ్వరు. అది ట్రైనింగ్ కానివ్వండి, లేదంటే ఇంకోటి కానివ్వండి, లేదంటే ఒక ప్రోడక్ట్ కానివ్వండి. ఈ రోజులు అలా ఉన్నాయి, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. సో డెఫినెట్గా ఏంటంటే మీకే కాల్ రావాలి. మీకు కాల్ రావాలంటే మీరు ఏం చేయాలి? సో అది మీరు థింక్ చేయండి. థింక్ చేసి దాన్ని తగ్గట్టుగా మీరు మాస్టర్ ప్లాన్ డిజైన్ చేసుకోండి, స్ట్రాటజీ డిజైన్ చేసుకోండి. రైట్. సో ఇది నాలుగో పాయింట్. ఇందాక నేను చెప్పినట్టుగా మొత్తం ఆరు పాయింట్స్ ఉన్నాయండి. అంటే ఎవ్రీ మంత్ ఫిక్స్డ్ సేవింగ్స్ అంటే మనం మన ఇన్కమ్తో పాటు జస్ట్ ఒక మినిమం ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అంటే ఒక ఫైవ్ థౌజండ్ అయినా సరే మనం సేవింగ్స్ చేసుకునేటట్టుగా మన ప్లాన్ ఉండాలి. సో ఎందుకనంటే మనం ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న కానీ మన మన రిలేషన్లో కానీ, లేదంటే మన బిజినెస్ పీపుల్లో కానీ, మన ఫ్రెండ్స్లో కానీ చాలా మంది కరోనాకి కరోనా దెబ్బ తగిలి సో వాళ్ళ హెల్త్లు పాడవడం, కొంతమంది అయితే చనిపోవడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థం అవుతుంది అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా జస్ట్ ఓన్లీ ఈ కరోనా అనేది సడన్ గా రావడం, సడన్ గా అటాక్ అవ్వడం, ఎప్పుడు ఏ టైంలో ఏమవుతుందో చెప్పలేకపోతున్నాం. అంటే ఏంటంటే మనిషి ఆ ఎన్ని రోజులు ఉంటాడు అన్నది ఎవరికి తెలియదు అన్నది కఠోరమైన వాస్తవం. ఈ కరోనా లాంటివి వచ్చినప్పుడు ఇంకా గట్టిగా అర్థమవుతుంది మనకి, గట్టిగా జల్లగొడుతుంది అనమాట. సో కాబట్టి ఇటువంటి టైం వచ్చినప్పుడు మన దగ్గర కొంత అమౌంట్ ఉండాలి కాబట్టి సేవింగ్స్ అనేవి కూడా ఉండాలండి. సో అందుకని ఎవ్రీ మంత్ ఫిక్స్డ్ సేవింగ్స్ కూడా ఉండాలి. And sixth one, it is very important my dear students, be an influencer. అంటే మీరు ఏ బిజినెస్ లో సక్సెస్ అవ్వాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక క్లీనింగ్ బిజినెస్ తీసుకున్నారు, రోడ్లు తుడిచే ఒక బిజినెస్ కాంట్రాక్ట్ తీసుకున్నారు, అందులోనైనా సరే మీ మాట నెగ్గాలి అంటే మీరు అందులో నెంబర్ వన్ అవ్వాలి. సో దానికి నా నా వర్డింగ్ ఏంటంటే be an influencer. My dear students, ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే సో ఆరు సిక్స్ పాయింట్స్ మీరు ఎస్ చెప్పండి. ఒకటి కన్సిస్టెన్సీ ఆఫ్ the income, రెండు లెస్ ఇన్వెస్ట్మెంట్, మూడు స్మార్ట్ వర్క్, నాలుగు ఇన్బౌండ్ మార్కెటింగ్, ఐదు ఎవ్రీ మంత్ ఫిక్స్డ్ సేవింగ్స్.
And finally be an influencer. So మీరు మీ ఫీల్డ్లో the best అవ్వాలి, అయ్యేటట్టుగా ఉంటే మీ బిజినెస్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఎందుకు అవ్వదో నన్ను అడగండి, నేను చెప్తాను. And a big no no మీరు దేనికి నో చెప్పాలంటే, ఇప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా నెట్వర్క్ మార్కెటింగ్ చేస్తున్నారేమో నాకు తెలీదు, బట్ నేనైతే నెట్వర్క్ మార్కెటింగ్ ని సజెస్ట్ చేయను. అంటే నెట్వర్క్ మార్కెటింగ్ అంటే మీరు మీరు ముగ్గురిని చేర్పించండి, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురిని చేర్పిస్తారు, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురిని చేర్పించే టైంకి మీకు నెలకి పదివేలు కమిషన్ వస్తుంది, ఐదు వేలు కమిషన్ వస్తుంది, ఇరవై వేలు కమిషన్ వస్తుంది, ఏదేదో చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. పాపం మనం జాయిన్ అయిపోతాము, తీరా చూసేసరికి ఆ ఏదో రోజు కంపెనీ ఎత్తియడం జరుగుతుంది, అంతవరకు మనకు డబ్బులు వస్తాయి, బట్ మన ద్వారా జాయిన్ అయిన వాళ్ళు మళ్ళీ మనల్ని తిట్టుకుంటారు. సో దీన్ని నెట్వర్క్ మార్కెటింగ్ అనమాట. అంటే నేను సజెస్ట్ చేసేది అంటే a big no to network marketing అండి. నెట్వర్క్ మార్కెటింగ్ మీరు ఎంకరేజ్ చేయకండి. And a big no to easy money. Easy money అంటే మీకు ఆల్రెడీ నా క్లాసెస్ లో ఎవ్రీ టైం నేను చెప్తున్న నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే, ఈజీ మనీ అంటే మీరు ఈ రోజు రేపు ఈ సీజన్ లో ఎవరైనా ఏదైనా బిజినెస్ ఆపర్చునిటీ అని మీకు ఊరకనే డబ్బులు వచ్చేస్తాయి అని ఎవరైనా అన్నారనుకోండి, మీరు దాన్ని అసలు కన్సిడర్ చేయకండి. మీరు ఏమి చేయకుండా డబ్బులు వచ్చేస్తాయి అని ఎవడైతే అన్నాడో సో వాడు నైన్టీ నైన్ పర్సెంట్ ఫేక్ అనమాట. ఏమి చేయకుండా డబ్బులు వస్తాయని ఎవడైనా మీతో అన్నాడు అంటే నైన్టీ నైన్ పర్సెంట్ వాడైనా ఫేక్, వాడు చెప్పిన కాన్సెప్ట్ అయినా ఫేక్. ఏమి చేయకుండా డబ్బులు రావడం అనేది జరగదు, అది అస అసంభవం. మీరు ఏదో కష్టపడాలి, కష్టపడి లేదంటే స్మార్ట్ వర్క్ చేయాలి, లేదంటే హార్డ్ వర్క్ చేయాలి, అప్పుడే మీకు మనీ వస్తుంది. కాబట్టి a big no to easy money and a big no to fake money. So fake money కూడా, ఫేక్ మనీ అంటే ఏంటంటే ఇల్లీగల్ అనమాట. సో వాడు అలా చేశాడు, వాడిని చీట్ చేసి మనం ఈ రకంగా చేద్దాము, లేదంటే దొంగ నోట్లు రాయిద్దాము, దొంగ చెక్కులు పెడదాము, లేదంటే గూగుల్ వాడు యాడ్స్ డబ్బులు ఇస్తున్నాడు గూగుల్ని చీట్ చేద్దాము, లేదంటే మన స్పామ్ ఈమెయిల్స్ పెడదాము, లేదంటే స్పామ్ లాటరీస్ పెడదాము. అంటే మనం ఫేక్ చేద్దాం అనుకున్నామో, ఎప్పుడైతే అనుకున్నామో మనం ఎర్నింగ్ చేయలేము, మన పొటెన్షియల్ గా డెవలప్ అవ్వలేము, నో డౌట్ అందులో కూడా. సో ఇది నేను చాలా నేను ఎక్స్పీరియన్స్ చేశాను, చాలా మందిని చూశాను. సో జెన్యున్ గా ఉండాలి డెఫినెట్ గా. సో అప్పుడే మనం హై లెవెల్కి వెళ్ళగలుగుతాం. లేకపోతే ఏమవుతుందంటే ఒక పది రోజులు మీకు డబ్బులు కనిపిస్తే పదకొండో రోజు నుంచి కనిపించవు, పన్నెండో రోజు, పదమూడో రోజు, రెండు నెలలు, మూడు నెలలు అయిన తర్వాత మొత్తం జీరో అయిపోతుంది. సో మీకు రిప్యుటేషన్ పోతుంది, మనీ పోతుంది. కాబట్టి a big no to fake money my dear students. So మనకి ఆరు నోస్ ఉండాలండి, six nos, three sorry six yes and three nos. Consistency of the income మళ్ళా చెప్తున్నాను, అండ్ లెస్ ఇన్వెస్ట్మెంట్. ఇవి దృష్టిలో పెట్టుకుని మీరు దిగండి. Smart work, inbound marketing, every month fixed savings, and finally be an influencer. And big nos network marketing ఎవరైనా మీరు సజెస్ట్ చేసినా సరే వద్దు. అండ్ ఈజీ మనీ అస్సలు మీరు ఆశపడకండి. ఫేక్ మనీ గురించి అసలు మైండ్ లో కూడా రానివ్వకండి.